జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడినాడు, నిన్న రివ్యూ చేసినాడు. ఆయన ఏం చెప్పినాడు? మరి ఏదో ఓడిపోయిన బాధలో ఉన్నాడా అనేది కూడా లేకుండా, మనం ఇంకా మళ్ళా ఐదేళ్లలో మళ్ళా మనమే వస్తాము, మనం ఎంతో ప్రజలకు చేసినామో వాళ్ళు ప్రజలందరూ కూడా తీసుకొని మర్చిపోయినట్టున్నారనే చెప్పాడు. ఆయన ఏం నవరత్నాలు తప్ప ఏం చేసినాడు రాష్ట్రానికి అభివృద్ధి? జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చే రెండు వేల ఇరవై తొమ్మిది సంవత్సరానికి ఆ పార్టీ ఉండదు. ఇప్పటికే కాంగ్రెస్ పార్టీలో కలపాలనే ఆలోచన జరుగుతూ ఉంది. ఈ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన పెద్దలతో కూడా కొంతమందితో మాట్లాడడం జరుగుతుంది. వైఎస్ పార్టీ వైఎస్ఆర్సిపి పార్టీ రెండు వేల ఇరవై తొమ్మిదికి ఏమి ఉండదు, రౌండ్ ఆఫ్ అయిపోతుంది. ఆయనంగా ఏదో ఆశాభావంతో ఆయనంగా ముఖ్యమంత్రి అనుకునే ధోరణిలో ఇంకా కూడా మాట్లాడుతున్నాడు కదా. ఇంకా కొంతకాలానికి ఎవరైతే ఇప్పుడు ఆయనకు ముఖ్యమంత్రిగా ఉండే సౌకర్యాలన్నీ లేకుండా పోయిన కొంతకాలానికి ఆయనకు తెలుస్తుంది. కాబట్టి ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వము రెండు వేల ఇరవై తొమ్మిది తర్వాత మళ్ళీ రాజకీయాలలో ఎన్నికల్లో నిలబడే పరిస్థితులు ఉండదు. ఈ పార్టీ రౌండ్ అప్ అయిపోతుంది. ఆయన కాంగ్రెస్ పార్టీలో చేరాలనే ఆలోచన కూడా చేస్తూ ఉన్నాడు. అందుకు సంబంధించిన పెద్దలు కాంగ్రెస్ పార్టీ ఏ ఏఐసిసి ప్రెసిడెంట్తో కూడా మాట్లాడడం జరుగుతూ ఉంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డిని ప్రజలు మర్చిపోతారు, కనుమరుగైపోతారు ఈ రాష్ట్రంలో.